అందరికీ నమస్కారం. ముంబై నటి kadambari jethwani వ్యవహారం అయితే ఇప్పుడు ఏపీలో సంచలనంగా మారింది. కొందరు సీనియర్ ఐపీఎస్లు అధికారాన్ని దుర్వినియోగం చేసి తనను వేధించారని ఆమె చేసిన ఆరోపణలు మొత్తం ఏపీ ప్రభుత్వాన్ని ఫుల్ సీరియస్ గా తీసుకునేలా చేసింది. దీనిపై సమగ్ర విచారణకు సీఎంఓ ఆధారాలు కూడా జారీ చేసింది. ఈ క్రమంలో ముంబై నుంచి విజయవాడ వచ్చి సిపికి ఫిర్యాదు చేసి విచారణకు హాజరయ్యారు జత్వానీ. విజయవాడ సిపి ఆఫీస్లో జత్వానీని 3 గంటల పాటు విచారించారు అధికారులు. ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. ఆమె తల్లి వాంగ్మూలాన్ని కూడా తీసుకున్నారు. అయితే పోలీసుల విచారణలో జత్వానీ కీలక విషయాలు వెల్లడించారు. ఆధారాలతో పాటు పలు డాక్యుమెంట్స్ ను కూడా పోలీసులకు సమర్పించారు ఆమె. పోలీసుల విచారణ అనంతరం జత్వానీ కీలక వ్యాఖ్యలు చేశారు. నిజాలు బయటకు రావాలి, తనపై అక్రమ కేసులు పెట్టిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి అన్నారు. పలువురు ఐపీఎస్ అధికారులపై ఫిర్యాదు చేసినట్లు కూడా వెల్లడించింది. తనతో పాటు తన కుటుంబ సభ్యులను కూడా చాలా ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. తన దగ్గర ఉన్న సాక్ష్యాలు, ఆధారాలు పోలీసులకు అందజేశారన్నారు. ఇక జత్వానీపై ఇప్పటి వరకు ఎలాంటి కేసులు లేవంటున్నారు ఆమె తరపు లాయర్. 41A పోలీసులు ఇచ్చే కేసులో పోలీసులు కుట్రపూరితంగా వ్యవహరించినట్లుగా పేర్కొన్నారు. వృద్ధులైన ఆమె తల్లిదండ్రులను జైల్లో పెట్టి బెయిల్ రాకుండా చేశారని, దీని వెనుక ఎవరు ఉన్నారో విచారణలో తేలుతుందని చెప్పారు. అయితే జత్వానీ మీద తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపైన కంప్లైంట్ చేసినట్లుగా తెలిపారు. మొత్తంగా జత్వానీ కేసు ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. ఇక స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు ఆ స్టేట్మెంట్ ఆధారంగానే కేసులు పెట్టే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. చూడాలి మరి ఈ కేసు ఎలా ముందుకెళ్తుందో, ఎంతమంది బయటకు వస్తారో.